సాధారణంగా ఎక్కడైనా సరే ఈ మధ్యన Pawan కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే Chandrababu, Pawan కళ్యాణ్, నారా Lokesh అంటే ఈ మధ్య Lokesh గారు కూడా Pawan కళ్యాణ్, Chandrababu గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈసారి ఫస్ట్ టైం పెద్దగా బాబు గారి గురించి కానీ Lokesh గురించి కానీ ఎక్కడా ప్రస్తావన తీసుకురాలేదు. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మాట్లాడలేదు. Janasena ఆవిర్భావ దినోత్సవ వేడుక కదా, Chandrababu మాటలు Lokesh మాటలు ఎందుకు తీసుకొస్తాడని మీరు అనొచ్చు. కానీ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడినప్పుడు, ఆయన డిప్యూటీ సీఎం ఎలా అయ్యారు అని చర్చించినప్పుడు అందరి పేర్లు ఒక ప్రొఫెసర్ని పిలిచి సన్మానించారు. ఓకే, పార్టీలో ఉన్న మనోహర్ గారిని వీళ్ళందరినీ సన్మానించారు. ఆయన వెనక ఎవరు నడిచారు, ఎవరు కష్టపడ్డారు, వీళ్ళందరినీ కూడా thanks చెప్పారు, కృతజ్ఞత చెప్పారు. కానీ మరి కూటమి కట్టడానికి కారణం ఆయనే కదా. చెప్పారు కదా, 40 ఏళ్ల పార్టీని నిలబెట్టామని చెప్పారు కదా. అంటే అక్కడ 40 ఏళ్ల పార్టీని నిలబెట్టామన్నారు తప్ప 40 ఏళ్ళ పార్టీని నిలబెట్టాం కాబట్టి Chandrababu నాయుడు గారు సీఎం అయ్యారు కాబట్టి చంద్రబాబే మళ్ళీ ఇంకో 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని ఆయన మాట్లాడలేదు నేను సభలో. ఒకవేళ Chandrababu గారి తర్వాత నారా Lokesh కి సీఎం పదవి ఇచ్చినా సరే మనం పనిచేయాలని మాట్లాడలేదు ఆయన సభలో. అంటే పార్టీ భవిష్యత్తు దిశానిర్దేశం చేయబోతున్నారు అనుకుంటే ఇలాంటివే కదా చెప్పాలి. ఏం చేయబోతాం, నెక్స్ట్ ఏంటి, what next ఏంటి, మన భవిష్యత్తు ఏంటి అని చెప్పాలి కదా. అలాంటి మాటలు మాట్లాడలే. పెద్దగా బాబు గారి ప్రస్తావన తేలేదు, నారా Lokesh ప్రస్తావన కూడా ఎక్కడా తీసుకురాలేదు. కేవలం తన పార్టీ గురించి మాత్రమే మాట్లాడారు, తన జన సైనికుల గురించి మాత్రమే మాట్లాడారు, తన అభిమానుల గురించి మాత్రమే మాట్లాడారు, తన పార్టీలో ఉన్న నాయకుల గురించి మాత్రమే మాట్లాడారు. కానీ ఆయన అన్న మాట లోతుగా అందరూ అబ్జర్వ్ చేస్తే, మీరందరూ కలిస్తేనే 21 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, 100% స్ట్రైక్ రేట్తో నా వెనుకున్నారు. అదే మీరందరూ తలుచుకుంటే మనం పూర్తిగా ఇంకా సక్సెస్ సాధించగలమని కూడా అన్నారు. అంటే మనందరం కలిసి 151 మంది ఎమ్మెల్యేలు దించగలిగామన్నారు అక్కడ. అందులో ఎక్కడ టీడీపీ కూడా కలిసి దించిందని చెప్పలా. టీడీపీ నిలబెట్టింది మనమే అన్నారు, 151 మంది ఎమ్మెల్యేలను పడగొట్టింది కూడా మనమే అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? Janasena తలుచుకుంటే ఏదైనా చేస్తుంది, చేసింది అని కూడా చూపించారు. ఇక భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతోంది అనేది ఆ మాటలను బట్టి అర్థమవుతుంది జన సైనికులకి.